హలో అందరికీ, welcome back to Riyanshika kitchen world. ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాక్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను ఈ రెసిపీలో ఒక చిన్న మిస్టేక్ చేశాను. అది మీరు చేయకుండా ఉండడం కోసం ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పిన కొన్ని టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లెట్లో వేసి ఉండలేమి లేకుండా ఇలా ఫైన్ పౌడర్ లాగా జల్లించుకోవాలి. ఇలా ఉండలేమి లేకుండా జల్లించుకోవడం వల్ల మైసూర్ పాక్ సాఫ్ట్గా మంచి టెక్స్చర్తో వస్తుంది. ఇలా జల్లించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యిని తీసుకోవాలి.
అలా కాకుండా ఒకటిన్నర కప్పు నూనె, హాఫ్ కప్పు నెయ్యిని తీసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టి హీట్ అవ్వనివ్వాలి.
నెక్స్ట్ ప్రాసెస్, ఏ కప్తో అయితే ఆయిల్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పంచదారని తీసుకోవాలి. అంటే ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల చక్కెరని తీసుకోవాలి. అందులో సగం కప్పు వరకు వాటర్ వేసుకొని ఇలా చక్కెర మొత్తం మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. మెయిన్ మైసూర్ పాక్ టెక్స్చర్ అనేది పాకం దగ్గరే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇలా గరిటెతో షుగర్ని మొత్తం కలుపుకుంటూ మెల్ట్ చేసుకోవాలి. ఇక్కడే నేను ఒక మిస్టేక్ చేశాను, అదేంటో చూద్దాం. ఇక్కడ పాకం టెక్స్చర్ అనేది వీడియోలో చూపిస్తున్నట్టు కాకుండా కొంచెం థిక్గా పాకం, తీగ పాకంలాగా వస్తే మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ లైట్ పాకం రాగానే అందులో పిండిని పోసేసాను. సో దానివల్ల మైసూర్ పాక్ అనేది కొంచెం బబుల్స్ రాకుండా అలానే సాఫ్ట్గా వచ్చింది. మీరు కొంచెం తీగ పాకం వచ్చే వరకు వెయిట్ చేసి అందులో ఈ శనగపిండిని వేసి కలుపుకోవాలి. విస్కర్తో ఇలా నీట్గా శనగపిండిని మొత్తం పాకంలో కలిసే విధంగా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. గరిటెతో కలుపుకుంటే కొంచెం కష్టమైన పనే అండ్ అది తొందరగా కలవదు కూడా. సో ఇలా విస్కర్తో కలుపుకోవడం వల్ల పాకంలో మంచిగా పిండి నాని ఇలా మొత్తం కలిసిపోతుంది, ఉండలేమీ ఉండవు. ఎంత బాగా కలుపుకుంటే అంత మంచి టెక్స్చర్ వస్తుంది. సో ఇలా కలుపుతూ ఉండాలి. ఇది ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. సో ఇలా బబుల్స్ వచ్చే టైంలో మనం నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఈ పాకంలో శనగపిండి మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు హాఫ్ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please subscribe to my channel.
ఇలా ఉడుకుతున్న టైంలో మనం హీట్ చేసుకుంటున్న ఆయిల్ నుండి గరిటతో ఇలా ఆయిల్ని మనం పిండిలో కలుపుకుంటూ విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ప్యారలల్గా ఆయిల్ కూడా హీట్ అవుతూ ఉండాలి. ఆయిల్ హీట్గా ఉంటేనే ఈ శనగపిండి అనేది మంచిగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ వస్తుంది. సో ఇలా విస్కర్తో బాగా కలుపుకుంటూ మళ్ళీ పిండిలాగా ఫామ్ అయ్యేటప్పుడు మళ్ళీ ఒక గరిట తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఎలాంటి వంట సోడానైతే యూస్ చేయట్లేదు. సో ఇది మొత్తం ఆయిల్తోనే ఫ్రై అవ్వాలి. ప్రాసెస్ మొత్తం కలుపుకుంటూనే ఉండాలి. ఇలా పిండిలాగా ఫామ్ అయిన కొద్దీ మనం ఆయిల్ తీసుకొని ఇందులో కలుపుకోవాలి. ఆయిల్ ఎంత హీట్ ఉంటే శనగపిండి అంత బాగా ఫ్రై అయ్యి మనకి పిండిలాగా రాకుండా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. సో ఇలా మంచిగా మనము ఆయిల్ తీసుకుంటూ ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల ఆయిల్ తీసుకున్నాం కదా, ఆ ఆయిల్ మొత్తం కంప్లీట్గా పడుతుంది. ఆయిల్ ఎక్కువ అవుతుందని అస్సలే అనుకోవద్దు. కంప్లీట్ ఆయిల్ని మనం ఈ శనగపిండిని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశాను. సో శనగపిండి ఫ్రై అయిపోయింది, ఆయిల్ సపరేట్ అవుతుంది అని నేను కొంచెం ఆయిల్ని పోయలేదు ఇందులో. సో అందువల్ల కొంచెం పొడి పొడిగా వచ్చింది. మీరైతే కంప్లీట్ ఆయిల్ యూస్ చేసిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేయండి. టేస్ట్ ఏమాత్రం తగ్గలేదు, కానీ కొంచెం టెక్స్చర్ మాత్రం పొడి పొడిగా వచ్చింది. సో ఇక్కడ నేను చేసిన మిస్టేక్, పాకం దగ్గర కొంచెం లేత పాకం కాకుండా కొంచెం తిక్కుగా ఉండాలి. అండ్ అలాగే కంప్లీట్ ఆయిల్ అనేది ఇందులో యూస్ చేయాలి. నెక్స్ట్ ఒక ట్రేకి ఇలా నెయ్యి అప్లై చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్ లెవెల్ ఉంది. ఈ చిన్న టిప్ ఫాలో అవుతే మీకైతే పర్ఫెక్ట్ టెక్స్చర్తో మైసూర్ పాక్ రెడీ అయిపోతుంది. తర్వాత ఈ మైసూర్ పాక్ మిశ్రమాన్ని ఇందులో ట్రేలో మనం వేసుకోవాలి. ఇక నేను చేసిన విధంగానైతే అస్సలే ప్రెస్ చేయకండి.
కొంచెం తీగ పాకం వచ్చి ఆయిల్ మొత్తం యూస్ చేస్తే ఆటోమేటిక్గా అదే టెక్స్చర్ వస్తుండేనేమో, కానీ
ఈ మిస్టేక్స్ చేయడం వల్ల కొంచెం సాఫ్ట్ టెక్స్చర్తో వచ్చింది మైసూర్ పాక్. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పర్ఫెక్ట్ షేప్తో రావాలంటే ఇలా ట్యాప్ చేయకండి. వెడల్పుది కాకుండా పొడవుది ఏదైనా గిన్నె లాంటి దానికి నెయ్యి అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని అందులో వేసుకోండి. దానివల్ల మైసూర్ పాక్ టూ షేడ్స్తో వస్తుంది. సో ఇలానైతే స్పూన్తో అస్సలే ప్రెస్ చేయకండి.
నెక్స్ట్ వన్ అవర్ అలా సెటిల్ అవ్వనిచ్చి నైఫ్తో ఇలా కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. సో ఇలా పాకం లైట్గా తీగ పాకం వస్తే ఇలా పిండి సపరేట్ అవుతుంది. అలా కాకుండా కొంచెం తిక్కుగా చేసుకోండి. ఒక టూ అవర్స్ చల్లారిన తర్వాత దాన్ని ఒక ప్లేట్ పైన ఇలా ట్యాప్ చేస్తూ తీసేసుకోవాలంతే. టేస్ట్ మాత్రం సూపర్ లెవెల్ ఉంది. సో తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్ లెవెల్ ఉంది. సో తప్పకుండా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.